నమస్తే, welcome to I N B news. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని జెండా వెంకటాపూర్, నాయకపుగూడ, వెంకట్రావుపేట గ్రామాల్లో అటవీశాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు హంటర్ పై అవగాహన కార్యక్రమంను శుక్రవారం రోజు నిర్వహించారు. కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో వేటగాళ్లు, స్మగ్లర్ల ఆట కట్టించేందుకు ఫారెస్ట్ ఆఫీసర్లు రంగంలోకి దించారు. గతంలో ఉన్న చీత మరణించగా దాని స్థానంలో కొత్తగా హంటర్ను తీసుకొచ్చారు. ఇటీవలే చండీగఢ్ లో ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చింది. ఫస్ట్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేపట్టి శభాష్ అనిపించుకుంది. అటవీ ప్రాంత గ్రామాల్లో తిప్పుతూ ఫారెస్ట్ ఆఫీసర్లు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇక నేరస్తులు తప్పించుకోలేరని హెచ్చరిస్తున్నారు. హంటర్ పేరు చెప్తేనే స్మగ్లర్లు, వేటగాళ్లు హడలిపోతున్నారు. కార్యక్రమంలో డాగ్ హ్యాండ్లర్, బీట్ ఆఫీసర్లు అనిల్ కుమార్, రాజశేఖర్, వాచర్ పాల్గొన్నారు.
నా పేరు Anil Kumar, forest beat officer, dog squad. మేము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో డాగ్ స్క్వాడ్కి సెలెక్ట్ అయ్యి హర్యానాలోని పంచకుల training centre, national training centre dogs and అనిమల్స్లో ఒక డాగ్ను మాకు ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చారు. అక్కడ ట్రైనింగ్ పర్పస్లో మేము వెళ్ళి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ dog seven months training complete చేసుకుని, హంటర్, దీని పేరు Hunter, seven months training complete చేసుకుని మేము ఆగస్టు టెన్త్ రోజున జన్నారం వచ్చి రావడం జరిగింది. ఇది కవ్వాల్ టైగర్ రిజర్వ్కు కేటాయించిన డాగు. ఇది ఆల్ ఇండియాలో డాగ్ ట్రైనింగ్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. ఈ డాగ్ బెల్జియం జాతికి సంబంధించింది. సో ఇది మెయిన్గా wild life traffic trafficking dog అంటారు దీన్ని. ట్రాకింగ్ చేస్తుంది, sniper wild life tracking dog. అంటే ఇది అటవీ జంతువులను వేటాడిన వాళ్ళను, అడవిలో వెళ్ళేసి చెట్లు కొట్టుకొచ్చిన వాళ్ళను వారి యొక్క చెమట వాసన ద్వారా స్మెల్ చేసి వాళ్ళను ట్రాక్ చేసి పట్టివ్వడం జరుగుతుంది. సో వచ్చినాక ఆగస్టు ఫోర్టీన్త్ రోజున గోండుగూడ బీట్, జన్నారం రేంజ్ పరిధిలోని గోండుగూడ బీట్లో ఒక టేక్ చెట్టును కొట్టి దొంగ పారిపోతే అక్కడ వాడి షర్ట్ వదిలేసి పారిపోయిండు. ఆ షర్ట్ ఆధారంగా దీన్ని తీసుకు హంటర్ని తీసుకెళ్లేసి స్మెల్ చూస్తే ఆ పక్కనే ఉన్న విలేజ్కి వెళ్ళి ఆ ఎవరైతే అఫెండర్ ఉన్నారో డైరెక్ట్ అఫెండర్ యొక్క ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. సో అఫెండర్ అక్కడ నుంచి అబ్స్కాండింగ్ అయిపోయి పారిపోయాడు. అతన్ని పిలిపివ్వడం ప్రయత్నం చేసి పిలిపడానికి కన్సల్ట్ బీట్ ఆఫీసర్ ప్రయత్నం చేస్తే రాలేదు. తర్వాత వాళ్ళ ఎంక్వైరీలో ఆ షర్ట్ అతనిదే, అతనే అఫెండర్ అని చెప్పేసి వన్ డే తర్వాత నేరాన్ని ఒప్పుకున్నాడు. అది కోర్టు కేసు కూడా చేయడం జరిగింది. సో ఈ డాగు మనుషుల కంటే రెండు వందల రెట్లు అధికంగా వాసనను చూడగలుగుతుంది, మనుషుల కంటే ఇరవై రెట్ల అధికంగా శబ్దాన్ని వినగలుగుతుంది. సో ఇది వాసన మీద పనిచేస్తుంది, స్మెల్ మీద పనిచేస్తుంది. అఫెన్స్ జరిగిన చోట అఫెండర్ యొక్క చెమట వాసన అక్కడ మేము సెంట్ ఇవ్వగలిగితే అక్కడ నుంచి అఫెండర్ ఏ రూట్లో వెళ్ళిండు, ఎక్కడికి వెళ్ళిండు అనేది ఇది ఆ వాసనను పసిగట్టుకుని ట్రాక్ చేసి దొంగలను పట్టివ్వడం జరుగుతుంది.